ఎడల నీకు పుత్ర సంతానము కలుగును. ఇట్లు పైప్పలముని చెప్పగా ఆ రాజు విని ఆనంద సాగర మగ్నుడై నమస్కరించి ఇంటికి వెళ్ళి స్నానము చేసి అలంకృతుడై శివప్రీతిగా దీపదానములు చేసెను. పిమ్మట ఆ పుణ్యము చేతనే రాజు భార్య గర్భవతి అయి పదియవ మాసమున రెండవ సూర్యుడి వలె ప్రకాశించడి ఒక పుత్రుని గనెను. ఆ రాజు విని అధికానందమును పొంది, కార్తీక మహాత్మ్యము సత్యమైనది. ఈ కార్తీక వ్రతము ధర్మార్థ కామ మోక్షములనిచ్చును. సమస్త భూతములకు కార్తీక మాసము శుభప్రదము అని వచించెను. తరువాత రాజు కుమారునకు శత్రుజిత్ అని నామకరణము చేసి బ్రాహ్మణులను గోభూదానాదులతో పూజించెను. తరువాత బాలుడు క్రమముగా వృద్ధి నొంది యవ్వనవంతుడై శూరుడై సుందరుడై వేశ్యాసంగ లోలుడై అంతటా తృప్తి లేక పరస్త్రీల యందు ఆసక్తి కలిగి ధనాధికమునిచ్చి వారిని లొంగబరుచుకొని సంభోగించేటివాడు. ఇది తగదని.